ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ప్రధానంగా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఈ మధ్య కాలంలో అంటే తెలంగాణ ఎన్నికల నోటిఫికేషన్కు ముందు మూడు రోజుల ముందు ఒక కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది కేవలం తెలంగాణ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి సంకుచిత రాజకీయ ప్రయోజనాల కోసం బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్కు తిరిగి జలాల కేటాయింపు పైన పునఃసమీక్ష చేసేటటువంటి వెసులుబాటులు కల్పిస్తూ రీకాన్స్టిట్యూట్ చేసింది దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగము రైతు సంఘాలు అభ్యుదయవాదులు వ్యతిరేకించడం కూడా జరిగింది అయితే ఈ పునఃసమీక్షకు సంబంధించినటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి విధానాన్ని మీరు ప్రకటించండి మీరు చెప్పండి మీ వాదనలు వినిపించండి అని చెప్పి పదే పదే నోటీసులు జారీ చేస్తూ ఉంది దీంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి వినావేశాలు లెక్కించకుండా వెంటనే రాష్ట్ర నీటి హక్కులకు దెబ్బ తగలకుండా రానున్నటువంటి రోజుల్లో నీటి కేటాయింపుల పైన ఒత్తిడి తీసుకురావడానికి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన పెట్టాల్సిందే అయితే ఇవాళ రాష్ట్ర రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా ఏర్పడినటువంటి నీటి వివాదాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరు అనుసరించి నది నీటి వివాదాలపైన ఏర్పాటైనటువంటి బచావుతు ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము డెబ్బై ఐదు శాతం నీటి లభ్యత ఆధారంగా కృష్ణానదిలో రెండు వేల అరవై టీఎంసీలు లభ్యమవుతాయి వాటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర కర్ణాటక మూడు రాష్ట్రాల మధ్య నీటి పంపిణీ చేసింది మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు కర్ణాటకకు ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఈ ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏవైతే రైపేరియన్ రైట్స్ అంటాం మామూలుగా అంతర్జాతీయ నీటి కేటాయింపుల ప్రమాణాల ఆధారంగా ఇదివరకే ట్రిబ్యునల్ ఏర్పాటుకు ముందే ఎక్కడైతే వినియోగంలో ఉంటా ఉన్నాయో రైపేరియన్ రైట్స్ ప్రకారము నీటి కేటాయింపులు చేసినటువంటి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఆయా పూర్తయినటువంటి రిజర్వాయర్ల ప్రకారం ప్రాజెక్టుల ప్రకారం నీటి కేటాయింపులు చేసింది రాష్ట్ర విభజన అనంతరం కూడా విభజన చట్టంలో పూర్తి వివరాలతో కూడినటువంటి అంశాలను పొందుపరిచింది ఏ రాష్ట్రానికి ఎన్ని నీళ్ళు వస్తాయో ఏ ప్రాజెక్టుల కింద ఎన్ని నీళ్ళు వస్తాయో వాటిని వాడుకునే వెసులుబాటును విభజన చట్టంలో పొందుపరిచింది అయితే తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి వితండవాదం చేస్తూ ఒక పక్కేమో పచావుత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం కేటాయించినటువంటి నీటిని పునఃసమీక్ష చేయాలంటుంది కానీ దిగులు జలాలను కూడా లెక్క వాడుకునే వెసులుబాటు దిగువ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కుంటే దాన్ని కూడా లెక్క కట్టి ఇవాళ మూడు రాష్ట్రాల మధ్య పంపిణీ చేసినటువంటి ప్రజాస్వామ్య ట్రిబ్యునల్ తీర్పు పైన సుప్రీంకోర్టులో వ్యాధ్యం ఒక పక్క నడుస్తూ ఉండంగానే కర్ణాటక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కర్ణాటకలో ఎగువత ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తుంది తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని తెలంగాణ వాదనకు అనుగుణంగా క్రిష్ట పైన పునఃసమీక్ష చేయాలంటూ ఇవాళ కొత్త వాదన తీసుకొస్తా ఉంది అల్టిమేట్గా ఇదివరకే వినియోగంలో కేటాయించినటువంటి బచావత్తు ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం ఏవైతే వినియోగంలో ఉన్నాయో వాటి జోలికి పోవాల్సినటువంటి అవసరం లేదు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అశాస్త్రీయ కేటాయింపుల పైన పునఃసమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి వాదిస్తా ఉంటే ఏదైతే తప్పు పడతా ఉంటే ఏదైతే ఆరోపణ చేస్తా ఉంటే అదే ట్రిపుణులకు ఇవాళ మళ్ళీ రెండు రాష్ట్రాల మధ్య తగులు పెట్టేటువంటి విధానానికి బిజెపి ప్రభుత్వం పాల్పడతా ఉంది అందులో వెనుకబడినటువంటి రాయలసీమ పైన మరణ శాసనం చేయడానికి సిద్ధపడతా ఉంది ఈ క్రమంలో ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమిలో ఎవరైతే ఉన్నారో బీజేపీ జనసేన కేంద్రంలో వీళ్ళ పైన ఆధారపడి నడుస్తా ఉన్నటువంటి బీజేపీ పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర వాటాలకు సంబంధించినటువంటి నీటి హక్కులు పరిరక్షించాలి వెనుకబడిన రాయలసీమకు సంబంధించినటువంటి నీటి కేటాయింపుల్లో ఇవాళ ప్రథమంగా కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది అట్లే శ్రీశైలం కనీస నీటి వట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులను అమలు చేస్తూనే ఇంకోవైపు తెలంగాణ చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తిండి కరువుకుర్తి లాంటి అనుమతి లేని ప్రాజెక్టులను అడ్డుకోవాల్సినటువంటి అవసరం బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి అటు ప్రజా ప్రజాక్షేత్రంలో వీళ్ళను దోషులుగా నిలబెడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా లోని నరేంద్ర మోడీ సర్కార్ ఎలక్షన్లుగా ఎలక్షన్లను సాకుగా చూపి తెలంగాణలో అక్కడ బీజేపీ ప్రయోజనం పొందాలని ఏపీకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నటువంటి విజయ్ కుమార్ ట్రిబ్యునల్ను పునఃం చేయాలని నిర్ణయం తీసుకోవడము ఒక దుర్మార్గమైన చర్య గత దశాబ్దాలుగా ఆనాడు ఆయా రాష్ట్ర అవసరాల రీత్యా ప్రకటించినటువంటి నీటి వాటాలను ఇప్పుడు ఒక స్వలాభతో ఆ రాష్ట్రంలో బీజేపీ ప్రయోజనం పొందాలని పునక్షం చేయడం చాలా దుర్మార్గమైన చర్య ఈ బ్రిజెస్ ట్రిబ్యునల్ పునక్షంక్షను వెంటనే నిలిపివేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ సమీక్షను ఉపశించిన తర్వాత పోరాటాలు ఉద్రం చేస్తామని ఇప్పటికైనా ఈ బీజేపీ సర్కార్ వెంటనే విజయ్ కుమార్ ట్రిబ్యునల్ సమీక్షను కోరుతున్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా కడప జిల్లా రైతు సంఘం రైతు సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది మరి ఇందాక చంద్ర గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూలకషంగా చెప్పినారు ఎందుకంటే నీటి వాటాలు మనకు తగ్గిపోయే కొద్దీ మన రాయలసీమకు పూర్తిగా ఎడారిగా మారే అవకాశం ఉంది వాళ్ళ శ్రీశైలము నాగార్జున సాగరు నిండి నిండి ఉండి దిగువకు గేట్లు ఎత్తి నీళ్ళు ఇడిసే క్రమంలో కూడా రాయలసీమకు నీటికి నీటి కేటాయింపులు కేవలం సగమం నీటి కేటాయింపులు మాత్రమే ఇచ్చి జాములకు వదలడం జరుగుతుంది మరి పోతు పాటు ద్వారా నలభై నాలుగు వేల కిషక్కుల సామర్థ్యాన్ని కిందికి దిగువకు వదిలే అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు వేల కిషక్కులు మాత్రమే విడుదల చేస్తున్నారు అట్లా కాకుండా దాన్ని పెంచి ఇక్కడ జిల్లాలోని బ్రహ్మాన్సాగర్ గండికోట ఎస్ఆర్ వన్ ఎస్ఆర్ టూ ఈ మైలవరము ఇవన్నీ ఈ డ్యాములన్నీ కూడా వీటితో నింపాలని చెప్పేసి తద్వారా ఎండిపోతున్న పంటలకు కొంత మేరకైనా నీటి బదులు కాటులు ఇచ్చేడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడే ఈ వర్షాలు పూర్తిగా జూలై మాసం అంతా ఎక్క ఎండగట్టి ఈ ఆగస్టులో కూడా వర్షాలు పడకపోవడంతో వర్షాధారమైన పంటలన్నీ పూర్తిగా ఎండిపోయి అక్కడ దున్నేయడం జరుగుతుంది మరి ఈ పద్ధతిలో పై నుంచి నీళ్ళైనా కూడా ఈ డ్యాములలో నింపాలని తద్వారా నీటి పారకం కింద ఉన్న రైతులైనా కొంత పంటలు తగ్గిస్తున్నారు రైతు సంఘం కడప జిల్లా సమితి పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని మన మనకు రావాల్సిన వాటా నీటిని అధికంగా పొందేదానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం